క్రీస్తుల వారి శిష్యులు ఎలా మరణించారు? మత్తాయి ఐథియోపియాలో చంపబడుట ద్వారా హతసాక్షి అయ్యాడు. మార్కు అలెగ్జాండ్రియా వీధుల వెంబడి ఈడ్చుకొని పోబడుట ద్వారా మరణించాడు. లూకా గ్రీకు దేశంలో ఒలివ చెట్లకు ఉరితీయబడ్డాడు. యోహాను పొంగుచున్న నూనెలో ముంచబడ్డాడు. అటు తరువాత పత్మాసు దీపమునకు పరవాసి అయ్యాడు. పేతురు రోమా పట్టణంలో తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. యాకోబు ఒక కొండ శిఖరంపై నుండి క్రిందకు తోయబడి చనిపోయినట్లు కొట్టబడ్డాడు. బర్తలోమై సజీవంగా చర్మము ఒలిపింపబడింది. ఆంద్రేయ సిలువకు కొట్టబడినప్పటికీ చనిపోవునంతగా ప్రకటించాడు. మత్తాయి రాళ్లతో కొట్టబడి తల నరికివేయబడ్డాడు. పౌలు నీలో చక్రవర్తి చేత తల నరికింపవేయబడ్డాడు. తోమ బాణము విసురుట ద్వారా చెన్నై ఇండియాలో మన చేత చంపబడ్డాడు. యాకోబు తల నరికివేయబడ్డాడు. సీమోను సిలువ వేయబడ్డాడు. అందరూ దేవుని కొరకై మరణించారు. మరి మనం దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ఆలోచించాలి.